డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ చూడముచ్చటైన వెంచర్ ప్రస్తుతం విజయవాడ మహానగరంలో ఉన్న అన్ని వెంచర్ల కంటే అతి తక్కువ దగ్గరలో మరియు అతి తక్కువ రేట్లో మీరు పెట్టే పెట్టుబడికి నూటికి రెండు వందల శాతం అధిక రాబడినిచ్చే అద్భుతమైన సూపర్ వెంచర్. విజయవాడ ఆగిరిపల్లి నూజివీడు హైవేకి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దగ్గరలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేయుచున్న, నూట డెబ్బై ఎకరాలలో నిర్మాణం జరుగుతున్న ప్రముఖ పోలీస్ అకాడమీకి ఎదురుగానే తారు రోడ్డు ఫేసింగ్తో ఉన్న ఈ అద్భుతమైన వెంచర్ నాలా కన్వర్షన్తో విశాలమైన ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుతో ఈ వెంచర్కి మార్కింగ్ చేయబడిన ఔటర్ రింగ్ రోడ్డు రాయిని మీరిప్పుడు చూస్తున్నారు. అలాగే ఈ వెంచర్కి ప్రధాన ముఖద్వారం ఏర్పాటు చేయబడి ఉంది. ఈ వెంచర్లో ప్రధానంగా మీరు పెట్టుబడి పెట్టడానికి ఏకైక ముఖ్య కారణం ఈ వెంచర్కి అతి సమీపాన, అనగా అర కిలోమీటర్ దగ్గరలోనే ఔటర్ రింగ్ రోడ్డు, అనగా మన ఏపీ రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే ఈ వెంచర్ ఉండడం. ఇక్కడ మార్కింగ్ చేయబడిన స్టోనింగే మీకు ప్రధాన రుజువు. రెండు ఊర్ల మధ్యన బస్సు రూట్కి ఆనుకొని డెవలప్మెంట్ చేయబడిన ఈ వెంచర్లోని ప్లాటు ఖరీదు గజం కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే, అనగా సెంటు కేవలం రెండు లక్షల రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ రేట్లో డెవలప్మెంట్ గ్యారంటీగా ఉన్న ఈ వెంచర్లోని ప్లాట్లు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు రాచబాట అవుతుంది. దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి మీరు ఈ వెంచర్ని చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నవారే అదృష్టవంతులు.